నమస్తే, welcome to DY news.
Breaking news Denduluru. YCP నాయకుడు అబ్బయ్య శవ రాజకీయాలపై గార్లమడుగు గ్రామ పార్టీ నాయకుల బహిరంగ సవాల్. ఇకనైనా తీరు మార్చుకో అబ్బయ్య, లేదంటే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి. నీ అంత దిగజారుడు రాజకీయం ఎవ్వరూ చేయరు. కులం శవం మీద రాజకీయం చేసే నీకు చింతమనేని గురించి మాట్లాడే కనీస అర్హత కూడా లేదు. జాగ్రత్త. యువకుడి మృతిలో వాస్తవాలు ఏంటో గ్రామంలో బహిరంగ చర్చ పెడదాం. రా, వచ్చి నీ ఆరోపణలు నిజమని నిరూపిస్తావా? లేక తప్పుడు ఆరోపణలు చేసినందుకు మా టీడీపీ గ్రామ పార్టీకి బహిరంగ క్షమాపణ చెప్తావా? వైసీపీ నాయకుడు అబ్బయ్య చౌదరి శవరాజకీయాలపై బహిరంగ సవాల్ విసిరిన పెదవేగి మండల గార్లమడుగు టీడీపీ నాయకులు, గ్రామస్తులు. సూర్యారావుపేటలో నిన్న యలమంచలి ప్రవీణ్ అనే వ్యక్తి ఎన్నో ఏళ్లుగా క్రికెట్తో సహా పలు బెట్టింగ్లకు అలవాటు పడి డబ్బు పోగొట్టుకుని మనస్తాపంతో ఆత్మహత్య చేసుకున్న వైనం. నిత్యం తమతో ఎంతో సన్నిహితంగా ఉండే ప్రవీణ్ మృతి వార్త విని దిగ్భ్రాంతి చెంది మృతుడి కుటుంబానికి సానుభూతి ప్రకటించిన స్థానిక టీడీపీ నాయకులు, గ్రామస్తులు. బాధలో ఉన్న మృతుడి కుటుంబ సభ్యుల వద్దకు నిన్న సాయంత్రం వైసీపీ నాయకుడు అబ్బయ్య చౌదరి వెళ్లి మృతుడి బైక్లో పెట్రోల్ కొట్టలేదని టీడీపీ వాళ్లు తిట్టారని చనిపోయినట్టు శవ రాజకీయం చేసి పబ్బం గడుపుకోవాలని చూసిన అబ్బయ్య తీరుని తీవ్రంగా తప్పుపట్టిన గార్లమడుగు నాయకులు, గ్రామస్తులు. గార్లమడుగులో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో అబ్బయ్య చౌదరి నీచ రాజకీయాలను కడిగి పారేసిన కొల్లి సత్యనారాయణ చౌదరి, మూతినేని గణేష్, గోళ్ల రమేష్, మేడికొండ సీతారామదాసు వారితో సహా పలువురు నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నా పేరు కొల్లి సత్యాన్ చౌదరి. నిన్న నాకు మేనల్లుడు వరుస యలమంచి ప్రవీణ్ చౌదరి, అతను నిన్న 10 గంటలకి చచ్చిపోయిన కౌరు రాగానే నేను దిగాలు పడిపోయాను. చాలా బాధ వేసాం. వాళ్ళ తల్లిదండ్రులకి ఒక శోభ ఏర్పరచాలని చాలా బాధపడ్డాను. అతను నాకు తెలిసిన విషయంలో అతను బెట్టింగ్లు బాగా కాశాడు. గతంలో కూడా 8 లక్షలు పోగొట్టాడని తండ్రి మందించాన్ని ముందుదాగానే ఎమ్మటే నేను తీసుకెళ్లి ఆశ హాస్పిటల్లో జాయిన్ చేసాం. నాతో పాటు కోలపారం కృష్ణ గారు కూడా వచ్చారు. కోలపారం కృష్ణ గారు కూడా ఇద్దరం కలిపి వారం రోజులు ఆశ హాస్పిటల్లో వైద్యం చేయించి తీసుకొచ్చాం. అతను ఈ విధంగా చేస్తాం, ఇది మూడోసారి. కానీ ఇలా అవుద్దనుకుని మేము అనుకోలేదు. కానీ నేను ఉరేసుకున్నాడని చాలామంది కళ్ళలో కూడా అనుకోలేదు. నేను అతను కుటుంబ సభ్యుల్ని ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తున్నాను. వాళ్ళని ఫోన్ ద్వారా సంప్రదించగా వాళ్ళు చెప్పింది సొంత వాళ్ళకి తాత వరుస, వాళ్ళ నాన్నకి సొంత మేనమామ ఆయన సంప్రదించాను. అప్పుడు వరకు ఏమీ లేదు. తర్వాత కొటారు అబ్బాయి చౌదరి అక్కడికి వచ్చి అతనితో ఆవిడ మేడికని కృష్ణారావు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ వీళ్ళందరూ కలిపి, మాజీ ఇప్పుడు ఎంపీ పెదవేగి ఎంపీపీ మాంగారు వీళ్ళందరూ కలిపి వచ్చి వాళ్ళు శవరాజకీయాలుగా చేయలేని ఈ విధంగా తెలుగుదేశం వాళ్ళు చింతమనేని ద్వారా అరాచకం చేశారని చెప్పమని తల్లిదండ్రులు అన్నారు. కానీ తండ్రి మోరి బయటికి పేపలేదు. వీళ్ళు కావాలని ప్రెస్ మీటింగ్ పెట్టాడు అబ్బయ్య చౌదరి గారు. ఈ అబ్బయ్య చౌదరి గారు వల్లనే, నేను చెప్పేది అబ్బయ్య చౌదరి గారు వల్లనే లండన్ వెళ్ళి తిరిగి వచ్చినాక రెచ్చగొట్టి వాళ్ళ యొక్క కార్యకర్తలను రెచ్చగొట్టి ఈ పందెం కట్టిన డబ్బులతో మనం గెలుస్తున్నాం, మనకు మొత్తం చింతమనేని ఓడిపోతున్నాడు కట్టేయండి అని చెప్పి రెచ్చగొట్టడం వల్లనే వీళ్ళందరూ కట్టారు. అబ్బయ్య చౌదరి గారి వల్లనే చాలా మంది వైసీపీ కార్యకర్తలు చాలా మంది నష్టపోయారు. కాదు ఇతనే కాదు, చాలా మంది ఈ విధంగా అబ్బయ్య చౌదరి వల్ల చాలా మంది మోసపోయారు. శవరాజకీయం చేస్తాం, అబ్బాయి సోదరికి ఇది ఒక మామూలు అయిపోయింది. ఆ మేడుకొండ కృష్ణారావుని కొట్టాడని చెప్తున్నాడు ఆయన. మేడుకొండ కృష్ణారావు గార్లమడుగు వాసే, గతంలో గార్లమడుగులో ఎవడో కొట్టలేదు. ఇదే లండన్ బాబు పైకి మట్టి సౌమ్యుడు, కింద నుంచి కుతంత్ర రాజకీయం చేస్తున్నాడు. ఇది చాలా బాధాకరం. అతను చేసిన వలన ఎంతో మంది కుటుంబ సభ్యులు మా నియోజకవర్గం అరాచక పాలన చేసి లండన్ పోతాకి సిద్ధంగా ఉన్నాడు. అతను పోయేది కాకుండా అందరినీ అరాచకం చేస్తాకి చూశాడు. కానీ చాలా బాధాకరం, అతను చచ్చిపోతాం. ఆ తల్లిదండ్రులకి ఆ కుర్రోడు ఆత్మ శాంతించాలని వాళ్ళకి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియపరుచున్నాను. ఇప్పుడు వరకైనా తెలుసుకో గ్యారంటీగా, నువ్వు నాకు వరుసకు మేనాళ్ళువి అబ్బయ్య చౌదరి గారు, నీ తండ్రి గారు నాకు బావ. కానీ ఈ విధంగా ఎదురు మీద బురదలొద్దని, కానీ ఇప్పటికైనా మానుకో. కానీ మీరు ఇప్పటికైనా ప్రజలు చీకొట్టినా మీరు శవరాజకీయాలు చేయొద్దని మేము అంటున్నాం.
నా పేరు మూతినేని గణేష్ అండి. మా గార్లమడుగు పంచాయతీ పరిధిలో గల సూరపేట గ్రామంలో నిన్న యలమంచి ప్రవీణ్ అనే అతను ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. అతనికి ముందుగా నా ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తుంది. అతను గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ బెట్టింగ్ ప్రవృత్తినే ఎంచుకొని ఐపీఎల్లో కానీ రాజకీయ బెట్టింగ్లు కానీ ఆడుతూ వస్తున్నాడు. ఆ విషయం వాళ్ళ ఇంట్లో తెలిసి వాళ్ళ నాన్నగారు అమ్మగారు కొంచెం మందలించేపటికీ అది తట్టుకోలేక ఏం చేయాలో పాలుపోక ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. దీని అంతటికీ కారణం లండన్ నుంచి వచ్చిన అబ్బయ్య చౌదరి మెయిన్ ముఖ్య నేరస్తుడు. బెట్టింగ్లు ప్రోత్సహించిన అతనే ముఖ్య నేరస్తుడు. అతను చావుకు అతని అబ్బయ్య చౌదరి కారణం. ఇదంతా తెలిసి కూడా కావాలని తెలుగుదేశం నాయకుల మీద, మా Chintamani Prabhakar గారి మీద తోటకి చూస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
మాది సూర్యారావుపేట, కోళ్ళ రమేష్ నా పేరు. ప్రవీణ్ చౌదరి అనే వ్యక్తి చాలా మంచిగా మంచిగా ఉంటాడు, అందరితో కలగలుపుగా ఉంటాడు. అలాంటిది అల్లర్లు గట్ట అలాంటివి ఏమీ జరగలేదు. ఆయన కేవలం అబ్బయ్య చౌదరి గారి అనుచరుడు. ఆయన లండన్ నుంచి వచ్చి భారీ ఎత్తున మీటింగ్ పెట్టాడు. మనం గెలుస్తున్నాం, ఆరా మస్తాన్ అనేవాడు మనకు సర్వే చెప్పాడు, మీ ఇష్టం, మీరు ఏదైనా చేయండి, ఈసారి టీడీపీ అనేవాడు కనపడకూడదు, మీరు ఇష్టం ఎలా అయినా బెట్టింగ్లు కాయండి అని కేవలం అబ్బయ్య చౌదరి మాటలు విని ఇవాళ ఆయన చనిపోయారు. మాకు చాలా బాధగా ఉంది. మా తోటి మనిషి చనిపోయాడా, మాకన్నా చిన్నపిల్లోడు, ఏమీ లేదని మేము చాలా బాధపడ్డాం. ఈ అబ్బయ్య చౌదరి వచ్చి దాన్ని శవరాజకీయం కింద చేసి మా Chintamani Prabhakar గారి మీద, మా టీడీపీ కార్యకర్తల మీద ఆయన ఇష్టం వచ్చినట్టు ఈ మేడికొండ కృష్ణ, మా ఊర్లో ఇంకా ఉన్నారు కొన్ని కార్యకర్తలు, వాళ్ళు చెప్పారని మాకు తెలిసింది. ఇలా మా మీద అనేది బురద జల్లుతాం కరెక్ట్ కాదు మీకు. మీరు ఇప్పుడు వరకు శవరాజకీయాలు చేయమంటే మీరు జనం ఈ రకంగా మీకు బుద్ధి చెప్పారు. పైన జగన్మోహన్ రెడ్డి మట్టిలో కలిసిపోవడానికి కూడా కారణం ఈ శవరాజకీయమే. అలా బాబాయి చంపిన సంగతి అందరికీ తెలుసు. అలాగే వీళ్ళు కూడా ఇప్పుడు శవరాజకీయాలు, గురకలార రాజకీయాలు, రాయిలతో కొట్టిన రాజకీయాలు ఇవన్నీ ఇంటాకి ఎవరో సిద్ధంగా లేరు. తగిన బుద్ధి చెప్పారు మీకు. కావాలని ఇంకా శవరాజకీయాలు చేస్తే ఈ మధ్యలో కూడా ఉండరు మీరు. ఇంకా ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికి ఇంట్లో వెళ్ళిపోతావు అన్న బాబు నువ్వు. ఈ తగ్గించుకోవడం చాలా మంచిది నీకు. శవరాజకీయం అనేది కరెక్ట్ కాదు నీకు. ఇది ఎలా అని నీ సంతోషం కోసం నువ్వు రెచ్చేసి వాళ్ళని బెట్టింగ్లు కట్టించిన మాట వాస్తవమా కాదని ఈ గ్రామపూర్వకంగా నేను అడుగుతున్నాను. నీ వల్ల నాశనం అయిపోయిన మాట వాస్తవం ఇది. మేము తెగేసి చెప్తాం ఇది ఎక్కడికైనా. ఇది పార్టీకి సంబంధం లేదు, ఎటువంటి కార్యకర్త కూడా దీనికి సంబంధం లేదు. దీనికి మీరు టీడీపీ వాళ్ళని ఎంచి మీ ఇష్టం వచ్చినట్టు శవరాజకీయాలు చేస్తున్నారు. ఇది ఇంకా నువ్వు తెలుసుకుంటే చాలా మంచిదని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా తోటి యువకుడు చనిపోయినందుకు మేమంతా చాలా బాధపడ్డాం. రాత్రి నుంచి మాకు నిద్రలు లేవు, ఏమీ లేవు. మీరు దీన్ని అల్లర్లో సృష్టించాలి. మా ఊర్లో ఇప్పుడు వరకు కొట్టుకోవడం, రాళ్ళు ఇసురుకోవడం అలాంటివి లేవు. అన్ని సాట్ల నీ ఇష్టం వచ్చినట్టు టైర్లు పొడిపించావు, కార్లు బద్దలు కొట్టించావు, నీ అరాచకాలు ఎన్నో చేసావు. కానీ ఇంకా మానుకోకుండా మా ఊరు ప్రశాంతంగా ఇప్పుడు వరకు ఏ గొడవలు లేవు సూర్యాపేట గ్రామంలో. మళ్ళీ నువ్వు గ్రామ కక్షలు లేపాలని.